హాయ్ అండి, welcome back to Kavitha home. నేను మీ కవిత సంతోష్. ఈరోజు మన వీడియో వచ్చేసి చేపల పులుసు అండి. ఈ చేపల పులుసు పక్కా తెలంగాణ స్టైల్లో ఎలా చేయాలో క్లియర్గా చూపిస్తాను. నేనైతే ఇక్కడ ఒక కేజీ చేపల్ని తీసుకున్నానండి. మార్కెట్ నుండి చేపల్ని తీసుకొచ్చిన తర్వాత ఒక 2 టైమ్స్ సాల్ట్ వేసి బాగా కడగాలి. తర్వాత కొద్దిగా నిమ్మరసంతో కడిగితే చేపల్లో ఉన్న నీచు వాసన రాకుండా ఉంటుంది. ఇలా కడిగి పెట్టుకున్న చేపల్లో టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక 2 స్పూన్ల కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇదంతా ముక్కలకి అంతా మిక్స్ చేసుకుందాము. ఇలా మొత్తం ముక్కలకు పట్టించి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పులుసు కోసం చింతపండు నానబెట్టుకుందాము. ఈ చింతపండు అనేది చేపల క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే ఇక్కడ 100 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక 1.5 స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని దూరగా వేయించుకుందాం. ఇందులోకి కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. ఇదంతా గ్రేవీ కోసం అండి. ఉల్లిపాయ ముక్కలు దోరగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకొని వీటిని అన్నింటిని కలిపి మెత్తగా పేస్ట్ చేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఆవాలు మంచిగా చిటపటలాడిన తర్వాత ఒక 4 ఎండుమిర్చి వేసుకోండి. తర్వాత ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కొంచెం ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి. దీంతో పాటు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దగ్గరగా దగ్గరగా కలుపుకుంటూ అడుగంటుకోకుండా కలుపుకోండి. మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఇదంతా ఫ్రై చేసుకోవాలి. దీంతో మంచి టేస్ట్ వస్తుంది పులుసుకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేసుకుందాము. ముక్కల క్వాంటిటీకి తగినంత పులుసు వేసుకోండి. ఒకసారి మొత్తం అంతా కలుపుకొని కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా పులుసులోకి వేసుకోండి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత స్పూన్ అస్సలు పెట్టకూడదండి. స్పూన్ పెడితే చేప ముక్కలు విరిగిపోతాయి. ఒక క్లాత్ పట్టుకొని మొత్తం అంతా ఒకసారి తిప్పుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కొంచెం బెల్లం ముక్క వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల పాటు మరిగించుకోండి. అంతే, రెడీ అయిపోయిందండి చేపల పులుసు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.